ఫ్రెండ్స్, ఈరోజు నాగార్జున సోనియాకి వీడియోల మీద వీడియోలు చూపించి నోరెత్తకుండా చేసేసాడు. జరిగిన విషయం ఏంటంటే, నిన్నటి మొన్నటి ఎపిసోడ్లో మణికంఠ అనే అటు పృథ్వీ, యష్మి అలాగే సోనియా వీళ్ళ ముగ్గురు కూడా టార్గెట్ చేసి, నీ అంతట నువ్వే వెళ్ళిపోతానన్నావు, మరి నువ్వేంటి ఇప్పుడు వాళ్ళ ముందు మమ్మల్ని బ్యాట్ చేస్తున్నావు అంటూ మాట్లాడతాడు. ఇక నిఖిల్ అయితే డబుల్ గేమ్స్కు పీక్గా వెళ్ళిపోయాడు మణికంఠ విషయంలో. సోనియా మాయలో పడిపోయి తన ఆటని కోల్పోయాడు. ఇక సోనియా అయితే మణికంఠతో చాలా అంటే చాలా ర్యాష్గా, రూడ్గా మాట్లాడింది. అయితే ఇదే విషయాన్ని నాగార్జున బయట పెట్టడం జరుగుతుంది. అయితే సోనియా అంతకు మునుపు ఏం మాట్లాడుతుంది అంటే, తనని బయటకు పంపించేటప్పుడు ఆ కమ్యూనికే కమ్యూనికేషన్లో కానీ, మేనేజ్మెంట్ మైక్రో మేనేజ్మెంట్లో కానీ, కోపాన్ని కంట్రోల్ చేసుకోవడంలో కానీ నీకన్నా నేనే బెటర్ అని చెప్పేసి డిస్కషన్ పెడుతుంది. మీరు ఈ ఫోటో చూస్తే మేబీ ఎపిసోడ్ గుర్తొస్తుంది, లైవ్లో ఇంకా మాట్లాడింది. అయితే మరి ఇవన్నీ విన్న తర్వాత అప్పుడు మణికంఠ చేసిన ఒక్కటే చిన్న తప్పు ఏంటంటే తను డిఫెండ్ చేసుకోకపోవడం. డిఫెండ్ చేసుకుందామని నాకన్నా నువ్వు దేనిలో గొప్ప అని మణికంఠ అడిగితే అప్పుడు సోనియా ఏమంటుందంటే, నా గొప్ప అది అని కాదు, నా ఒపీనియన్ చెప్పాను అని చెప్తే, సరే మీరు ఇలా అనుకుంటున్నారు కాబట్టి నేను బయటికి వెళ్తాను, ఒకవేళ రేపు పొద్దున్న నేను ఏదైనా డౌన్ అయినా కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఆపడానికి మీరు ఉంటారు కాబట్టి నేను వెళ్తున్నాను అని చెప్పేసి అంటాడనమాట. అయితే ఆ తర్వాత తను సారీ కూడా చెప్తుంది. అదే పాయింట్ని నాగార్జున అంటాడు, నువ్వు ఆ రోజు మణికంఠ వెళ్ళిపోవాలని చెప్పావు, తను వెళ్ళిపోతుంటే సారీ అన్నావు, ఒకవేళ తనంతట తానే సాక్రిఫైస్ చేస్తే నువ్వెందుకు సారీ చెప్పావు అంటే నీ ఇంటెన్షన్ కూడా మణికంఠ వెళ్ళిపోవాలని. సో నువ్వు తప్పు చేసి మణికంఠ మీద తోసేస్తే ఏంటి, తను జస్ట్ నో నో అనే అన్నాడు, కానీ నువ్వేమీ విడిగా ఏమీ చేయలేదు కదా అంటూ మాట్లాడు మాట్లాడతాడు అనమాట. అయితే సోనియాకి మాట ఉండదు. ఎందుకంటే సోనియా, యష్మి, పృథ్వీ వీళ్ళు ఎక్కువగా పాయింట్స్ రైజ్ చేసింది సోనియానే మణికంఠ వెళ్ళిపోవాలని. యష్మి యష్మికి మణికంఠకి కోపం ఉంది, పృథ్వీ ఏమో ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు ఉంటే బాగుంటుందని అనిపిస్తుంది, నేను వెళ్ళను అని చెప్పేసి అంటాడనమాట. సో మణికంఠ ఏమంటాడంటే, నేను లేకపోయినా పృథ్వీ ఉన్నాడు, నేను లేకపోయినా సోనియా ఉంది కాబట్టి నేను వెళ్తున్నాను అంటాడు. He is not completely sacrificed, but తను చేయలేదు, డిఫెండ్ చేయలేదు. ఇదే విషయాన్ని వీడియో బిఫోర్ ఆఫ్టర్ రెండు వీడియోలు చూపించి సోనియా నోరు మూయించేశాడు అనమాట. అంటే తను ఒకవేళ నిజంగా మనీ అంతటా మనీయే సాక్రిఫైస్ చేస్తే సోనియా ఎందుకు సారీ చెప్పింది? సోనియానే చెప్పింది ఏమని, నువ్వు వెళ్ళిపోతే బాగుంటుందని. దాన్ని తను తీసుకున్నాడు, అది తీసుకోవడం అనేసేసింది తప్పు, కానీ వీళ్ళు తను పాయింట్అవుట్ చేశారు కదా.